శివాయ గురువే నమః. ద్వాదశ రాసులు, లగ్నాలు, రెమెడీలు. ఈ ద్వాదశ రాసులలో ఈరోజు మేషరాశి ఆణిముత్యం. మేషరాశి గురించి. ఇది అగ్నితత్వం గల రాశి. ఈ రాశిలో జన్మించిన వారు ఉత్తర దిశకు సింహద్వారం గల ఇంటిలో నివసించరాదు. దాని వలన రోగాల పాలవుతారు. తలకు సంబంధించిన వ్యాధులు వస్తాయి. అలా నివసించాల్సి వస్తే సింహద్వారానికి కుంభాకార కటకం ఏర్పాటు చేసుకోండి. లేదా సింహద్వారానికి ఎదురుగా దక్షిణ గోడపై గణపతిని బొమ్మని అమర్చండి. ఇది కుజుని రాశి. కుజుని శాంతింపచేయగలవాడు గురుడొక్కడే. అందుకని శ్రీ షిరిడి సాయిబాబా ఫోటోను పెట్టండి. ఈ రాశిలో అశ్వినిలో జన్మిస్తే రక్తపోటుకు శరీర అనుకూలంగా స్పందించే తత్వం కలిగి ఉంటుంది. అశ్విని దేవతల పూజ చేయటం, ఎర్రని గుడ్డలో కొమ్ము శనగలు కట్టి పడక గదిలో పెట్టుకోవటం చేయవలేను. వీరు అహంకార పడకూడదు. తల్లిదండ్రులను ధిక్కరించకూడదు. మేక, గొర్రె మాంసాన్ని ఎక్కువగా తినకూడదు. తూర్పు దిశగా గృహంలో నీటి కుండలను పెట్టుకోకూడదు. దాన ధర్మాలు స్వీకరించరాదు. ఏనుగు దంతంతో చేసిన వస్తువులు ఇంటిలో పెట్టుకోవద్దు. వీరు భాగ్యస్థానం గురునిది. అందువలన స్వీట్ షాప్ పెట్టి అమ్మకాలు సాగిస్తే వీరికి భాగ్యం నిలవదు. ఏ వృత్తులైనా చేసుకోవచ్చు. వీరు జన్మ రంగు ఎరుపు, దీన్ని ఉపయోగించవద్దు. ఈ ఎరుపు రంగును ఉపయోగించుకోండి. ఈ మేషం శిరస్సును సూచిస్తుంది. అగ్ని నుండి రక్షణ కావాలి. దీని వలన దురదృష్టం, అనారోగ్యం కలుగుదు. కాబట్టి వీరు ప్రతిరోజు రాత్రి రాగి చెంబులో నీరు నింపి తల క్రింద పెట్టుకోవాలి. తెల్లవారిన తరువాత ఆ నీటిని పెరట్లో ఉత్తర దిశలో పారబోయాలి. వీరికి పుత్రస్థానం సింహం అనగా రవిగ్రహం రంగు రవి ఎరుపు రంగు కల అగ్ని కారాన్ని సూచిస్తుంది.
కావున పుత్ర సంతానం కలిగిన రోజున కారపు వస్తువులను దానం చెయ్యాలి. తల్లి జన్మదినం రోజు పాలు దానం చేయాలి. తండ్రి జన్మదినం రోజు స్వీట్లు దానం చేయాలి. భార్య జన్మదినం రోజున ఊరగాయను పంచాలి. గురువును తండ్రిని గౌరవించాలి. వారి ఆశీర్వాదం తీసుకుంటూ ఉండాలి. నిత్యం ఉదయం పూట తప్పనిసరిగా 11వ స్థానం అనగా సబ్స్థానం శనిది కాబట్టి శని మంత్రం జపం చేస్తేనే గాని వీరికి ఏ కార్యమైనా జయం కాదు. కర్మఫలం కూడా అనుభవంలోకి రాదు. వీరు తృతీయ షష్ఠ స్థానాలు బుధునివి. వీరు ఏదో ఒకటి ఎప్పుడూ వ్రాస్తూ చదువుతూ ఉంటే వీరికి ఏ కష్టమూ కలుగదు. వీరికి స్నేహితులు పుస్తకాలు. కావున పుస్తకాలను సేకరించండి. ఆకుకూరలు వీరికి శత్రువులు, అవి ఎక్కువగా తినకూడదు. ఆకుపచ్చ రంగు వీరికి పడదు. దీని వాడకం తగ్గించాలి. ఉత్తర దిశ దాన్ని తేలికగా వదలకూడదు. అలా తేలికైతే బుధుడు ఏ భావానికి అధికారం సంపాదిస్తే ఆ సంపాదికులకు వైరం వచ్చి గొడవ అవుతుంది. వీరికి నీరు పడదు. అందువలన మంచులో ఎక్కువ పోకూడదు. ఐస్ క్రీమ్స్ వంటివి తినకూడదు. వీరు నీలం రంగు మంచిది. గాలి ఎక్కువగా తగిలే ప్రదేశాల్లో నివసించాలి. కుజునకు అష్టమాధిపత్యం పడుతుంది. పగడం వాడకూడదు. ప్రమాదాలకు కారణం కావచ్చు. పదునైన ఆయుధాలతో జాగ్రత్తగా ఉండండి. సుబ్రహ్మణ్య స్వామి పూజను చేయాలి. శుక్రునకు 2, 7 భావాల ఆధిపత్యం పడుతుంది. లక్ష్మీ పూజ చేయాలి లేదా త్రిపుర సుందరీదేవి పూజ చేయాలి. వీరికి భరణి, మృగశిర నక్షత్రాలు మంచివి కావు. ఆ రోజున ఏ మందు సేవించకూడదు. అలా చేస్తే వ్యాధులు వస్తాయి. వీరు ఎక్కువగా స్త్రీ దేవతలను కొలవవచ్చు. భార్యతో ఎక్కువ గొడవలు పడకూడదు. ముఖ్యంగా బుధుడు సమస్త భావానికి సంబంధించిన కుజ నక్షత్రంలో ఉంటే భార్య ఎక్కువ శత్రువుగా తయారవుతుంది. అందువలన వీరు ఎక్కువ స్త్రీ దేవతలను ఆరాధించండి.
వీరికి పశ్చిమ సింహద్వారం గృహం మంచిది. వీరు నీలం ధరించాలి. పనులు తొందరగా తొందరగా చేయకూడదు. ఆలోచించి నిదానంగా చేయండి. తొందరగా చేస్తే తప్పులు చేస్తారు. మేషంలో జన్మించిన వారు ఆంజనేయ స్వామి ఉపాసన కూడా తప్పనిసరిగా చేయాలి. అప్పుడే జీవితంలో రాణిస్తారు. లేకపోతే గుర్తులేని జీవితం గడపాల్సి వస్తుంది. వీరు నోరు చాలా కంట్రోల్ చేసుకోవాలి. వీరు దక్షిణ దిశగా తలపెట్టి శయనించకూడదు. తూర్పు పశ్చిమాలు మంచివి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి గురించి నాకు తెలిసిన విషయాలు తెలిపాను.